అయం దేవం నిర్మల స్ఫటికారం సర్వ విద్యానాం అయగ్రీ ఉండాలని వారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మొదటగా ఆకుల నరేష్ గారిచే దేశభక్తి గీత జరుగుతుంది. అందరూ వినగలరు. గౌరవ పురం లక్ష్మణ్ సేట్ గారిని సభ
ఉషోదయం పిలిచింది ఉద్యమించు సమయమిది. ఉషోదయం పిలిచింది ఉద్యమించు సమయమిది. ఉద్యమించు సమయమిది. తగ్గిపోయాయి రీతి గొల్పు ఈ చీకటి బెదరి చెదరిపోయింది. భారతాంబ మురిసింది. బంధనాలు తెగిపడగా భయింది. భవితను నిర్మించగా నవశక్తికి తరుణమిది. ఉషోదయం పిలిచింది ఉద్యమించు సమయమిది, సమయమిది. అంచుదాకా అవతరించె మన పతాక. ఆశయాల పరిపూర్ణత సాధనతో వైభవం కోసం ఆలపించు గానమిది. అమ్మ వైభవం కోసం ఆలను కలుపు కొత్త రాగమిది. ఉషోదయం పిలిచింది ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది.
వారిని చంపడానికి, రజాకారులు వారిని చంపడానికి పక్కల అంటే ఈ మధ్యరంగం చుట్టే తుపాకులు పట్టుకొని తిరిగేవారంట. అంటే ఆయన యొక్క వీరోచిత పోరాటం ఏ రకంగా ఉన్నదో మనము ఈ రకంగా అర్థం చేసుకోవచ్చు. ఇది కూడా ఒక చిన్న విశిష్టత ఉంది. చెప్పండి, ఆ దినోత్సవం ఆ రకంగానే జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
జోగిపేట గురించి ప్రత్యేకంగా చొరవ తీసుకుంటున్నారు. వారికి చాలా ధన్యవాదాలు. బసవన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు ఉత్సవ కమిటీ అందరినీ పిలిచిండ్రు, చాలా ధన్యవాదాలు. కాకపోతే పెద్దలు ఇంకా చాలా మంది వచ్చేది రాలేరు, దానికి అందరం చింతిస్తున్నాము. దీనికి అందరూ బసవమానయ్య గారి జననము 1923, మరణము 1977, సుమారు 54 ఏళ్ళు బతికినాడు. అతను ఉక్కు మనిషి. చాలా బసవమానయ్య గారు ఎంతో అభివృద్ధి చేసిన జోగిపేటకు. వాటర్ కానీ, నల్లాలు కానీ, కరెంట్ కానీ ఆయన పేరులోనే వచ్చినాయి. ఆయన ఎమ్మెల్యేగా ఉండి చాలా అభివృద్ధి పనులు చేసిండు. దీనికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
జ్ఞాపకం చేయడానికి మరి మిమ్మల్ని ఇక్కడ పిలిచే ఉద్దేశం ఏంటంటే, మీరు ఇటువంటి యొక్క మహనీయుల యొక్క చరిత్రను తెలుసుకున్నట్లయితే మీరు కూడా అందులో ఒక 1% అయినా మీరు మారి మీరు కూడా ధైర్య సాహసాలు అనేటటువంటి ప్రదర్శించాలి. నేటి భారత పౌరులు మీరే రేపు మంచి లాయర్లు కావచ్చు, జాతీయ నాయకులు కావచ్చు, మరి అన్ని రంగాలలో మీరు ఆడపిల్లలు కూడా బాగా వచ్చారమ్మా. మీరు కూడా చదువులో గల మీరు ముందంజ ఉంటున్నారు. ప్రతి రంగం లోపల ఆడవాళ్ళు లేని రంగం అనేటటువంటిది ఏది లేదు. అన్ని రంగాలలో స్త్రీ శక్తి ముందుంటుంది. కాబట్టి మీరు కూడా పెద్దలైన తర్వాత మరి ఇటువంటి మహనీయుల యొక్క చరిత్రను విని మేము కూడా అలా చేస్తే మా పేరు కూడా ఇలా ఉంటుంది కదా చిరస్థాయిగా అని చెప్పి, చనిపోతే ఒక్కడు చనిపోవద్దు, ఆ చనిపోయినప్పుడు అదే మళ్ళా మన బంధువులు కూడా నెల రోజులు 2 నెలలు జ్ఞాపకం పెట్టుకుంటారు, ఏడుస్తుంటారు, 3 నెలలు ఏడుస్తారు, 6 నెలలు ఏడుస్తారు, తర్వాత ఏం చేస్తారమ్మా మర్చిపోతారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా, ఇప్పటికీ మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఇట్లా ఇప్పుడే కాదు, తరతరాలుగా ఈ బసవమానయ్య గురించి మనం జ్ఞాపకం పెట్టుకుంటున్నామంటే వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి పనులు. మనం ఈ రోజు కరెంటు ఉంది. ఈ కరెంటు మొట్టమొదటి ఎక్కడి నుంచి వచ్చింది అంటే బసవమానయ్య యొక్క సారథ్యం వల్లే వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకులు ఉపయోగించుకుంటున్నాం. బ్యాంకులు ఎలా వచ్చాయి, ఎవరు ఏంటంటే స్టార్టింగ్ లో బసవమానయ్య వారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అతను ఈ బ్యాంకులను అనేటటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మేము విన్నాం, మేము ప్రత్యక్షంగా చూడలేదు, విన్నాము. అయితే మనం అందరికంటే గొప్పవాడు రాజకీయ నాయకుల కంటే అన్నదాత గొప్పవాడమ్మా. మనం తింటున్నామంటే మనం ఎక్కడికి వెళ్ళి వస్తుంది? మనం రైతులు పంటలు పండిస్తేనే వస్తుంది. ఆ రైతులు పండించేటటువంటి ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆ రైతులకు పంట కరెక్ట్ వస్తుందా, అతను పెట్టిన పెట్టుబడి వస్తుందా రాదా అని చూసుకుంటుంటారు. అయితే నేను ఈ రైతుల గురించి ఎందుకు చెప్తున్నా అంటే, నేను 5వ తరగతిలో ఉన్నప్పుడు వీళ్ళ ఇంట్లో బసవన్న ఇంట్లో భోజనానికి వెళ్తే మేము వెళ్ళేవాళ్ళం. ఏ దావత్ ఉన్నా ఏమున్నా వెళ్ళేవాళ్ళం. వెళ్తే తినేటప్పుడు మనం ఒక్క ముక్క కూడా మనం వెయిట్ చేయొద్దు, ఇచ్చి పెట్టనీయకుండే. అంటే పెద్దవాళ్ళకి అందరికీ తెలుసు ఏం చేసేవాళ్ళం. మనకు రెండు మన కడుపు అంటే మనం ఇక ఇచ్చి పెడతాం, ఒక 2 ముక్కలు 3 ముక్కలు ఇచ్చి పెడతాం కదా. అతనికి భయపడి నేను ఏం చేశానంటే నీళ్లు తాగకుండా మింగేవాడిని. అంటే అది అక్కడ ఇతర ప్లేటు ఖాళీ ఉండాలి. మరి అంతటి రైతు కూడా అంత మరి గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తి బసవమానయ్య గారు. మరి ఈ కార్యక్రమానికి మా విశ్రాంత ఉద్యోగుల సంఘం తరఫున మమ్మల్ని ఆహ్వానించినందుకు మరి నిర్వాహక కమిటీ వాళ్లకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నేను ఎక్కడికి ఏ కార్యక్రమానికి వెళ్ళినా మా విశ్రాంత ఉద్యోగులు తప్పనిసరి మా వెంట ఉంటూ ప్రతి కార్యక్రమానికి విద్యార్థి సంఘం తరఫున అందరూ, మన విశ్రాంత ఉద్యోగ సంఘం తరఫున అందరూ పార్టిసిపేట్ అవుతున్నారు. మా సభ్యులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వేదిక పైనటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై. మళ్ళీ
వారి గురించి మీ మాటల్లో చాలా చక్కగా మేము కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నాం. ఈ రకంగా ఇలాంటి ఉద్యమకారుల గురించి మనం రోజు రోజు తెలుసుకుంటే మనలో ఒక ప్రేరణ లభిస్తుంది. ఆ ప్రేరణతోటి మనం ఇంకా చైతన్యవంతులుగా తయారై ఇంకా భవిష్యత్తులో ఒక మంచి స్థాయికి ఎదగడానికి ఇలాంటి గొప్ప వ్యక్తుల యొక్క స్ఫూర్తి మనకి ఎంతో అవసరం. ధన్యవాదాలు సార్. వెంకటరమణ సార్ గారు మాట్లాడుతున్న కోరుతున్నాం.
బసవమానయ్య గారి జయంతి ఉత్సవాలకు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, సభను ఆశించిన పెద్దలందరికీ కూడా, మరియు బాల బాలికలు ఈరోజు వరల్డ్ చిల్డ్రన్స్ డే ఉంది కాబట్టి పిల్లలందరికీ కూడా నా అభినందనలు. మీరు పిల్లలు బసవమానయ్య గారు ఎలా అయితే మన జోగిపేటకు ఆ తర్వాత ఎమ్మెల్యేగా తన అంచెలంచెలుగా తన ప్రస్థానం మొదలైంది. అది మీరు ఆదర్శంగా తీసుకొని రేపు భవిష్యత్తు మీది మీరందరూ కూడా వాళ్ళను ఆదర్శంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి పిల్లలకు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఎంతో మంది ఇంకా రాలేరు కాబట్టి వారికి కూడా ఈ సమాధానం తెలియజేస్తున్న ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటాం, ఇక్కడ మన జోగిపేట బసవమానయ్య అంటాం. రెండిట్ల ఆయననే. ఎందుకంటే అతను రజాకారులతో కొట్లాడి మనకు జోగిపేట పేరును ప్రపంచ నలుదిక్కులా తెలిపినాడు. ఇకపోతే ప్రథమ మహాసభలు జరిగింది జోగిపేటలోనే. అది కూడా పుస్తకాలలో రాసిరు. మన పిల్లలు మీరు కూడా చదువుతురుగా, చదువుతురా? ఇది జోగిపేట పట్టణం. ఆయన ఎంతో కృషి చేసిండు. మనం ఆ పేరు నిలబెట్టుకోవాలి, మనం ఆదర్శంగా నడవాలి. ఇంకో విషయం పెద్దలందరికీ కూడా తెలపాలనుకుంటున్నా. అంత పేరు వచ్చిన ఈ జోగిపేట ఎందుకు కుంటుపడుతుంది, వ్యాపార పరంగా ఎందుకు కుంటుపడుతుంది, ఒక్కసారి ఆలోచించాలి పెద్దలందరూ దయచేసి. జోగిపేట వర్తక వ్యాపారం ఎందుకు దెబ్బతిన్నది, దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకున్నా. వ్యాపారాలు ఇంతకుముందు గల్ల గలగల ఆడుతుండే, ఇప్పుడు నెలనెల పోతున్నాయి. గంజిల వ్యాపారాలు నడుస్తలేవు, ఇక్కడ వ్యాపారాలు సరిగా జరుగుతలేవు. అతను ఆదర్శంగా తీసుకొని జోగిపేటకు మనం అందరం కూడా ముందుకు తీసుకుపోయి మళ్ళా పునర్వైభవం తీసుకురావాలని నా యొక్క చిరు కోరిక. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు వ్యాపారాలు లేక. మీ సభ ద్వారా తెలియజేసుకున్న వీళ్ళందరూ కూడా మళ్ళీ పూర్వవైభవం రావాలని జోగిపేట అభివృద్ధి సమితి సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
అందుకోసమే ఉద్యమ స్ఫూర్తిని రగిలించే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసుకోవాలి. తర్వాత శివశంకర్.
చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. అయితే బసవమానయ్య గారి యొక్క స్ఫూర్తితో ఏర్పడినటువంటి జోగిపేట పట్టణ అభివృద్ధి సమితికి కృతజ్ఞతలు, శుభాభినందనలు. మీరు చేసే కార్యక్రమాలు ఇంకా ముందుకు కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మా పరంగా కూడా ఏదైనా హెల్ప్ ఉంటే మేము ఖచ్చితంగా చేస్తాము. ఆయన అప్పట్లో ఉమ్మడి మెదక్ డిస్టిక్లో మొట్టమొదటగా మన సిద్దిపేట కానీ, మెదక్ కానీ, సంగారెడ్డి కానీ ఇలాంటి పేర్లు ఎక్కడగా హైలైట్ కాలేవు. కానీ మన జోగిపేట బసవమానయ్య గారి వారి వల్ల జోగిపేట అనేది మారుమోగిపోయింది. ఆ యొక్క ఖ్యాతిని మీరు మళ్ళీ అదేవిధంగా కొనసాగించాలనే ఉద్దేశంతో ఏర్పడిన సమితికి మరొకసారి కృతజ్ఞతలు. అయితే
తర్వాత జిల్లా సంఘాన్ని కూడా ఏర్పాటు చేయడంలో కూడా చాలా కృషి చేశారు. అప్పుడు కృషి చేసిన తర్వాతనే, ఎందుకంటే అంతకుముందు జోగిపేటలో వైశ్య సంఘమే లేదు.
వారు ఏర్పాటు చేసి ముందుకు వచ్చి తప్పకుండా వైశ్యులందరినీ అప్పుడు ఉన్నటువంటి సుమారు 50-60 కుటుంబాల వారిని ఏకీకృతం చేసి తప్పకుండా సంఘాన్ని ఏర్పాటు చేశారు వారు బసవమానయ్య గారు. అంత చేసినా కానీ వాళ్ళు అధ్యక్ష పదవిని కోరలేదు. కేవలం కృషి, పట్టుదల, స్థాపన, ఎందుకంటే కార్యదర్శి, ప్రధాన కార్యదర్శిగా మాత్రమే ఉండి వైశ్య సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, మహనీయులు యొక్క బసవమానయ్య గారు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా, ఎమ్మెల్యే వచ్చినప్పటికీ అయినప్పటికీ కూడా ఎవరిని కానీ ప్రజలు ఎవ్వరు వాళ్ళ దగ్గరికి పోయినా కానీ ఎలాంటి డబ్బు కానీ ఏం కానీ ఆశించకుండా కృషి చేశారు. వాళ్ళకి ఏదే సమస్య వచ్చినా కానీ ముఖ్యంగా వాళ్ళ దగ్గరికి పోతే తప్పకుండా ఒక కార్యం తీసుకురావాలి, ఏం సమస్య ఏమిటి దానికోసము పాటుపడి ఏ మండలానికి కానీ ఏ ఆఫీసు కానీ మనం పోయి తప్పకుండా వారి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ముఖ్యమైన వ్యక్తి బసవమానయ్య గారు. అలా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఇక్కడ క్లాక్ టవర్ ఏర్పడినప్పుడు కూడా వారి వైశ్య మన వర్తక సంఘం ద్వారా ఈ యొక్క దీన్ని ఏర్పాటు చేసినప్పుడు మన వాళ్ళను ముందుకు చేసి తప్పకుండా ఈ క్లాక్ టవర్ ఏర్పాటు చేయడం, ఇందులో గాంధీ విగ్రహాన్ని పెట్టడం కూడా ఆ యొక్క మన బసవమాని గారి కృషి ఎంతో ఉందని చెప్పి మీకు మరొకసారి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఎవరో చేసింది కాదు, దానికి మూల స్తంభం ఒకరు ఉండాలి. అలాంటి మూల స్తంభమే బసవమానయ్య గారు. ఆయన పేరు లేకుండా కానీ ఇప్పుడు శిలాఫలకం చూస్తే ఏం పేరు లేదు ఇక్కడ, కానీ అది ఏర్పాటు చేయడం మాత్రం బసవమాని గారి ద్వారా అయిందని చెప్పి మీకు అందరికీ మనం చేస్తున్నారు. అలాంటి ముఖ్యమైన వ్యక్తిని మనము మరవకూడదు. మరవకుండా అంతేకాకుండా ఏదైనా కార్యక్రమం చేపట్టడానికి మనందరం కూడా ముందుకు రావడము, పిల్లలకు కానీ పెద్దలకు కానీ వారి యొక్క కృషిని తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో నన్ను పాల్గొనే అవకాశాన్ని కల్పించినటువంటి కార్యకర్తలకు ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బసవమాని పేరు చిరస్థాయిగా నిలిచడంలో మనందరం కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి నేను విన్నాను. అలాగే రజాకర్ల పీరియడ్లో ఈ జోగిపేటలో ఒక ప్రత్యేకమైనటువంటి మార్కెట్ ఉండేటువంటి, ఆ మార్కెట్ను పూర్తిగా ధ్వంసం చేసింది రజాకర్లు. పునరుద్ధరించే కొరకు పోరాటం చేసి ఆయనకు ఒక పేరుంది. మరి ఇక్కడ ఎవ్వరు కూడా ప్రస్తావించలేరు, ఎడ్ల మానయ్య. ఎందుకంటే వ్యవసాయము రైతు వెంట ఉండాలని ఆ పేరు ఆయనకు వచ్చింది. మార్కెట్ని ఏర్పాటు చేయాలి, మార్కెట్ ఏర్పాటు చేయాలి అనే ఒక పిచ్చిగా బాగా ప్రయత్నం చేస్తే జవహర్లాల్ నెహ్రూ కూడా ఆయనను ఒక మాట అన్నాడు. ఆయన పిచ్చివాడు, మొండి వ్యక్తి, ఎందుకంటే ఆయన గ్రామం అభివృద్ధి కొరకు పిచ్చిగా పనిచేసేటువంటి వ్యక్తి, ఆయన ప్రాంతం అభివృద్ధి ఆయన ధ్యేయం, ఇంకా వేరే ఏ లక్ష్యం లేదు అనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. మరి ఈ విషయాలన్నీ చూస్తే ఆయన గొప్ప మహనీయుడు, మన ప్రాంతానికి చెందిన అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని యూత్ అంతా కూడా, యూత్ అంటే ఎప్పుడు మరి థింకింగ్ ఎలా చేయాలి, ఓడిపోకుండా ఉండే కొరకు ప్రయత్నం చేయాలి. ఆ ఓడిపోకుండా ఉండే కొరకు చేసే ప్రయత్నం నిరంతరం కొనసాగాలి, ఆగిపోవద్దు. ఎవరో ఏమో అందరూ వెంట రాలేరని ఆగిపోవద్దు. ఆయన స్ఫూర్తితో అందరూ పనిచేయాలని మరొకసారి కోరుకుంటూ ఆయనకు నివాళులు అర్పిస్తూ thank you. జై హింద్.
సుమన్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి మహా యోధుని గురించి ఇప్పటిదాకా పెద్దలు ఎంతో వివరంగా వివరించారు. ఇప్పుడు జోగిపేటకు ఇలాంటి యోధుని అవసరం వచ్చింది. ఇప్పుడు జోగిపేట ఒక చూసుకుంటే ఇక్కడ కాలు పెట్టే సందు ఉండదు, అలా వ్యాపారం జరుగుతుండే. ఈరోజు మార్కెట్లోకి వెళ్తే ఎక్కడ పోయినా ఖాళీ ఖాళీగా కనబడుతున్నాయి. కాబట్టి ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు జోగిపేటను ఎలా మనం అభివృద్ధి చేద్దాం, జోగిపేటలో ఇంకొక 20,000 మంది వచ్చి ఇంకా బతికేటట్లు చేద్దాం, ఇక్కడ ఇండస్ట్రీలు తీసుకొద్దాం, సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొద్దాం అన్న ఉద్దేశంతో అందరూ ఉండి జోగిపేట అభివృద్ధి చేయండి. ఎందుకంటే జోగిపేట ఎంతో చరిత్ర గలది ఇది. దీని అభివృద్ధి కోసము అందరూ పార్టీలకు అతీతంగా సహకరిస్తారని నేను భావిస్తున్నాను. ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
బసవమానయ్య గారి 162వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ప్రపంచ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ బసవమానయ్య గురించి అందరు చెప్పారు, ఇక్కడ చెప్పడానికి ఏం లేదు. కాకపోతే అప్పుడు రజాకార్ల టైంలో ఈ పల్లె పదాలని ఉంటుండే. వాళ్ళు బసవమానయ్య గురించి ఏదో కష్టాలు వచ్చినప్పుడు పల్లె పాటలు పనులు చేస్తూ పాడేటప్పుడు చిన్న చిన్న గోచి కట్టి, బుడ్డ బుడ్డ గోచి కట్టి బుడ్డ మానయ్య వస్తున్నాడు మనను కాపాడడానికని ఈ రజాకార్ల మూమెంట్ టైంలో వాళ్ళు బసవమానయ్యను స్మరించుకుంటున్నారంట. ఈ మొదటిగా ఈ జోగిపేట మున్సిపల్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసి ముందు పోతున్న యువకులకు ఈ ఉత్సాహంతోనే ఇలాగే ముందుకు వెళ్ళాలని, అందరి తోడ్పాటు మీకు ఉంటుందని, మీరు బాగా ఎవరికి జంకకుండా ముందుకెళ్తే జోగిపేట అభివృద్ధి పదంలో సాగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్టేజ్ పై ఉన్న పెద్దవారికి, స్టేజ్ మీద ఉన్న చిన్నవారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సమావేశము నాకు తెలియకపోయినా నేను అనుకోకుండా ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కృష్ణమూర్తి గారు సత్యసాయి ఏదో పూజలు జరుగుతాయి రమ్మంటే ఇక్కడికి వచ్చాను. వచ్చే వరకల్లా ఇక్కడ మంది ఉన్నారు. నేను అదే పూజలు అనుకొని ఇక్కడికి వచ్చేసాను. కానీ నేను ఇక్కడ అనుకోకుండా రావడం నా అదృష్టం. ఎందుకంటే బసవనాయ గురించి కొద్ది గొప్ప నాకు చూసిన చిన్న పిల్లగానైనా మా ఊరికి వచ్చాడు. ఫస్ట్ ఓసీఎల్ మన ఓసీలకు ఉన్నప్పుడు బసవనాయ లాస్ట్ ఎలక్షన్ అది, తర్వాత ఎస్సీలకు అయింది. అప్పుడు ఆయనకు తక్కడ గుర్తొచ్చింది. ఆ మా ఊళ్ళోకి వస్తే కూడా ఎక్కడ పెద్ద పటేలు చిన్న పటేలు చూడకుండా చక్కగా వచ్చి ఎస్సీ కాలనీలో కూర్చుంటుండే. అయితే మేము పిల్లలము అరే వచ్చిందంట బసవనాయ వస్తున్నాయని ఎంబడెంబడి పోతుంది. పోతే ఎస్సీ కాలనీ పోయి కూర్చున్నాడు. బాబు మీరు తాగండి తినండి మనం ఓటేయండి అని ఆయన స్లోగన్. అప్పటి నుంచి కూడా నేను ఇక్కడ తర్వాత కూడా చూసిన 60 ఏళ్ళ తర్వాత మళ్ళా అతను ఎల్ఎల్బి చేశాడు, కోర్టు కూడా పోయిండు. ఇంతమంది ఎవరో చెప్పినట్టు పోలీస్ స్టేషన్లు, తహసీల్ ఆఫీసులు చిన్న చిన్న సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండి వెనుక 10 మందిని ఎంబడేసుకొని ప్రతి ఆఫీసుకు తిరిగేవాడు. అతను చూసే కమ్యూనిస్ట్ నర్సాపూర్ కమ్యూనిస్ట్ అతను కూడా మందిని వేసుకొని కలెక్టరేట్ అక్కడిక్కడ తిరిగి నేను అనుకున్నాము బసవమాన ఆదరణ ఈయన కూడా విఠలరెడ్డి లభించింది కాబట్టి ఆయన కూడా 10 మంది ఉంటుంది. ఆయన చూడడం జరిగింది. ఈరోజు మీరు మీటింగ్ పెట్టడం చాలా పెద్ద మంచి పని. కానీ అతని పరిచయం గురించి చిన్న చిన్న పాఠ్య పుస్తకాలలో కానీ ఎక్కడ కూడా లేకపోవడం వల్ల అతని జ్ఞాపకం కనుమరుగైపోయింది. ఇప్పటికైనా వచ్చేటట్టు చేయాల్సిన అవసరం మనకు ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ మార్కెట్ గురించి కూడా మాట్లాడారు. ఈ మార్కెట్ నడిచినప్పుడు ఈ క్లాక్ టవర్లో లక్ష్మమ్మ వారు ఉండేది. కానీ ఈ క్లాక్ టవర్ ఎప్పుడైతే అక్కడ బయటకు పోయిందో లక్ష్మమ్మ వారు వెళ్ళిపోయింది. అట్టి దుకాణంలో ఆదివారం కూడా ఒక మనిషి కనబడదు. ఇప్పుడు అటువంటి పరిస్థితి వచ్చింది. కాకపోతే రైతులు కూడా ఎంతవడిపోయారు. ఈ మామూలు పంటలు పండించడానికి ఎవరు ముందుకు వస్తలేరు. పత్తి, చెరుకు మేము ధాన్యం పండిస్తున్నారు కానీ పప్పులు, ఉప్పులు, పెసర్లు ఎవరు పండియడం లేదు. కాబట్టి ఇక్కడ మార్కెట్కి వచ్చే ధాన్యాలు కూడా లేకపోయింది. దీనికి బదులు ఒట్టిపల్లి మార్కెట్ అవడం వల్ల మొత్తం మార్కెట్ అంతా ఒట్టిపల్లి తగ్గిపోయింది. దాని మూలంగా కూడా కూడా చాలా వెనుకబడిపోయింది. అది ఇప్పుడు కావాలంటే సామాన్యంగా కష్టమే, కానీ ఎంతైనా చేయడం మంచిది. ఇంతటితో నా ఉపయోగం ముగిస్తున్నాను.
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మధు గారికి, వీరేశం గారికి మరియు వారి మిత్ర బృందానికి మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పెదనాన్న గారు బసవమనయ్య గారి కుటుంబీకులు వాళ్ళ ఆరోగ్య రీత్యా హైదరాబాద్ నుంచి రాలేకపోయారు. దానికి కూడా క్షమించాలని వాళ్ళు కోరారు. ఇకపోతే మా పెద్దనాన్న గురించి అన్ని అందరు చెప్పారు, ఇంకా చెప్పుకుంటూ పోతే అది ఇక పెరుగుకుంటూ పోతుంది, దానికి అంతు లేదు. 1932లో ప్రథమాంధ్ర మహాసభ ఇక్కడే జరిగింది. ఈ రోడ్లు కానీ వేయడం కానీ ఆయన హయాంలోనే జరిగాయి. కరెంటు 1961లో జనరేటర్తో సప్లై కావడానికి కూడా ముఖ్య కారకుడు అతనే. తర్వాత కాలేజీ కావడానికి అతనే కారణం, మార్కెట్ కావడానికి అతనే కారణం, ఆలయ సమస్య కావడానికి కారణం. అలాగే నా పేరు సత్యప్రకాష్ అని పెట్టింది కూడా అతను. 1961 to 77 ప్రతిరోజు అతన్ని చూసేవారు. నాకు బుద్ధి తెలిసిన నుంచి నియర్లీ 70 to 77 వరకు, ఆయన చనిపోయే వరకు ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో తినడమో లేకుంటే పడుకోవడమో ఏదో చేసేవాళ్ళు. అతను చూసినప్పుడు నాకు కలిగిన బయట చెప్పేటి మనం నేను చూడలేదు, మీరు చూడలేదు. అక్కడ వచ్చిన వాళ్ళతో ఏం మాట్లాడాడంటే ఇద్దరి సమస్య వినేవాడు. విని తర్వాత అతను చెప్పేది, ఏం పెదనాన్న అది చెప్పావంటే, లేదా వాళ్ళు చెప్పింది విందాం, దాన్ని లోపల మనకి ఎంత 100% కానీ ఎంతో కొంత ఎక్కువ కరెక్ట్ అనిపిస్తే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం అనేవాడు. ఎక్కడైనా కానీ ఇప్పుడు 1952, 57లో, 51లోనేమో రాజేశ్వర్ జోషి గారు ఎమ్మెల్యే, 57లోనేమో మా పెద్దనాన్న గారు. తర్వాత రాకపోవడానికి కారణాలు రిజర్వేషన్ అనండి, లేదా వేరే అనండి. సెకండ్ టైం నిలబడ్డప్పుడు ఓటుకు 1 రూపాయి ప్రతిపక్షాలు ఇచ్చారు, దానివల్ల అతను ఓడిపోయాడని మేము అనుకుంటున్నాం. అది ఎంతవరకు నిజమని అప్పటి చూసిండొచ్చు సేటు, మరి ఆయనకి కూడా తెలియాలి. కాకపోతే అతని కుటుంబ సభ్యులలో వాళ్ళ రక్త సంబంధంలో వాళ్ళ తమ్ముని కొడుకు పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. అతను ఎల్లవేళలా మన మనసులో ఉండాలని, అతని లాంటి వారు ఎందరో ముందుకు రావాలని కోరుకుంటూ ఈ సభ నిర్వహించిన దానికి మరొకసారి ధన్యవాదాలు తెలుస్తున్నాను. పెద్దలు, విలేకరులు, నర్సన్న గారు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అభివృద్ధి సమితి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మనమందరం కూడా వారందరికీ ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ రోజులలో మంచిని గుర్తించడం, ఒక గొప్ప వ్యక్తిని గుర్తించడం చాలా కష్టమైపోతుంది. అందుకోసం పెద్దవాళ్ళని ఒక చెడుని విస్మరించకున్నా సరే ఒక మంచితనాన్ని ఖచ్చితంగా గుర్తించాలి. ఆ మంచి ఇంకో 10 మందికి మంచి పంచుతుంది, ఈ సమాజం మొత్తం ఒక మంచి నిర్మాణం తయారవుతుంది అని అంటారు. కాబట్టి ఖచ్చితంగా గొప్ప వ్యక్తుల గురించి, మహనీయుల గురించి, వారు చేసినటువంటి త్యాగాల గురించి పంచాలి, దాన్ని 10 మందికి పంచాలి. అప్పుడే ఈ సమాజం అనేటువంటిది మేల్కొలుపుతుంది. ఒక మంచి మార్గదర్శకమైనటువంటి సమాజాన్ని మనం నిర్మించుకుంటాం. కాబట్టి వీరి చరిత్రను ఖచ్చితంగా మన మనసులో, మన మదిలో ఉంచుకొని ఖచ్చితంగా అదే స్ఫూర్తితో మనం ముంగడికి వెళ్ళాలి. ఎందుకంటే మనకు మన కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు మనకి ఏ రకంగా అయితే ఏదైతే ఆస్తిని కానీ ధనాన్ని ఏ రకంగా అయితే మనకు అందించినారో, ఇలాంటి పోరాట యోధులు ఇంత స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ఇంత దర్జాగా మనం బతుకుతున్నామంటే ఇలాంటి స్వతంత్ర సమర యోధుల యొక్క ధనాన్ని, ప్రాణాన్ని, రక్తాన్ని పణంగా పెడితేనే మనం ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఏనాడు కూడా మర్చిపోద్దు. వారికి ఇచ్చేటువంటి గొప్ప నివాళి ఇది ఒకటి మాత్రమే, వారిని స్మరించడం మాత్రమే.
రిటైర్డ్ ఎంప్లాయ్ యూనియన్ సభ్యులకు మరియు ఇతర పట్టణ తరఫున చిరు సన్మానం అందుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. మేమందరం ఒకరిని ఒకరు సన్మానిస్తారు కోరుతున్నాం సార్, ప్లీజ్.
ఆకుల వినయ్, జోగినాథ్.
కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించినందుకు ఈనాటి కార్యక్రమం వ్యాఖ్యాత సార్ని కూడా నెక్స్ట్ మన కార్యక్రమాన్ని మరి రేపు అందరి దృష్టికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నటువంటి మీడియా ప్రతినిధులు నరసన్న గారిని కూడా మన సమితి సన్మానం చేసుకోవాలని కాబట్టి నరసన్న గారిని కూడా సన్మానం స్వీకరించారు.